విరిగిపోయింది. అయినా కూడా అతను నడుచుకుంటూ వచ్చాడు. ఇంత దూరం దారి తెన్ను తెలియని నిస్సహాయ పరిస్థితి. కానీ అతని మనస్సులో సహాయం దొరుకుతుందన్న ఆశ ఉంది. ఆ మనోబలంలో తనకి తాను సహాయం చేసుకుంటూ వచ్చాడు. నీకు అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో?
లేదు సాయి.
నిస్సహాయత, చేతకానితనం ఇవన్నీ మానసిక స్థితులు. ఒక ఆలోచన, ఒక భావన అంతే. నువ్వు గనక అనుకున్నావనుకో నువ్వు నిస్సహాయుడివి, బలహీనుడివి అని, నువ్వు అలాగే ఉంటావు. అదే నువ్వు బలహీనుడివి, నిస్సహాయుడివి కాదని అనుకున్నావనుకో, అప్పుడు నువ్వు అలా ఉండవు. అయినా ఇంతకు ముందు కూడా నీ జీవితంలో ఇంతకంటే కూడా పెద్ద పెద్ద సమస్యలు ఎన్నో వచ్చాయి. వాటిని నువ్వే పరిష్కరించుకున్నావు. నువ్వు ఆ సమస్యల నుంచి బయటపడ్డావుగా, అవునా?
అంతా మీ కృప, భగవంతుడి కృప. లేకపోతే నా వల్ల అవుతుందా?
భగవంతుడు కూడా వాళ్లకే సహాయం చేస్తాడు ఎవరైతే స్వశక్తితో పైకి ఎదగాలనుకుంటారు. గుర్తు చేసుకో శ్యామ, ఒకప్పుడు నువ్వే ఎన్ని సమస్యలొచ్చినా కష్టాలొచ్చినా ఎదురిస్తానని సంకల్పం తీసుకున్నావు. ఓటమి ఒప్పుకోనని ప్రతిజ్ఞ చేశావు నువ్వు. నిరాశలో కుంగిపోకుండా ఆశలో కర్మ మీద విశ్వాసం ఉంచావు నువ్వు. అప్పుడే ఆ భగవంతుడు కూడా నీకు సహాయం చేశాడు. నువ్వు మళ్లీ మరొకసారి అలాగే చేయాల్సిన అవసరం వచ్చింది.
అవును సాయి, మీరు నాకు జ్ఞానోదయం చేశారు. నేను పరిస్థితులతో పోరాడతాను, కుంగిపోను సాయి. ఎందుకంటే ఇప్పుడు నేనే ఓటమిని ఒప్పుకుంటే రేపు ఉద్ధవ్కి మార్గదర్శకుని ఎలా అవుతాను?
చాలాసార్లు మనం పరిస్థితుల ముందు ఓటమిని ఒప్పేసుకుంటాం. తర్వాత ఆ పరిస్థితుల్ని మార్చమని ఆ పరమపిత పరమేశ్వరుణ్ణి, ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం మొదలు పెడతాం. ఎందుకంటే మనకిది తెలియదు, ఈ కష్టాలు సమస్యలు ఆయన కల్పించినవేనని. వాటి ద్వారా ఆ భగవంతుడు మనల్ని మార్చాలనుకుంటున్నాడు, మనకి ఒక దారి చూపించాలనుకుంటున్నాడు.